సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Andhra Pradesh Annamayya జిల్లా రాయచోటి కేంద్రంగా ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు సంబంధించిన మరో కీలక ఘట్టం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల అసోసియేషన్ APEMJA 2026 సంవత్సరానికి సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల డైరీని రాష్ట్ర రవాణా, యువజన, క్రీడాశాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అత్యంత ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా పెద్దలు సుబ్బారావు, శివ, రామసుబ్బారెడ్డి గార్ల ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా రాయచోటిలో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో జర్నలిస్టుల పాత్ర, ప్రజాస్వామ్యంలో మీడియా బాధ్యత, సమాజాన్ని చైతన్యవంతం చేయడంలో ఎలక్ట్రానిక్ మీడియా ప్రాధాన్యతపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రత్యేకంగా మాట్లాడారు. మీడియా అనేది ప్రజలకు గొంతుగా నిలవాల్సిన వ్యవస్థ అని, నిజాలు నిర్భయంగా వెలుగులోకి తీసుకురావడంలో ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల పాత్ర అమూల్యమని మంత్రి కొనియాడారు. అలాగే జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని, వారి భద్రతా, సంక్షేమానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. APEMJA ఆధ్వర్యంలో రూపొందించిన 2026 జర్నలిస్టుల డైరీ సమాచారం, ఉపయోగకరమైన వివరాలు, ప్రభుత్వ శాఖల సమాచారం, అత్యవసర సంప్రదింపుల వివరాలతో జర్నలిస్టులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రముఖులు పాల్గొని డైరీ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొత్తానికి అన్నమయ్య జిల్లా రాయచోటిలో APEMJA జర్నలిస్టుల 2026 డైరీ ఆవిష్కరణ ఎలక్ట్రానిక్ మీడియా వర్గాల్లో హర్షాతిరేకాలకు కారణమైంది. SPURTHI INDIA NEWS కోసం అన్నమయ్య జిల్లా ప్రతినిధి ఈశ్వర్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రోజే ఏమైనా మాట్లాడు. లోపల వాళ్ళు అంటారు కాదు, వాళ్ళు మాట్లాడుతున్నారు. హలో, నమస్తే. ఏమది?